ఫైట్లు ఫైట్ ఒకటి మస్తు అనిపించేసింది అన్న.
ప్రభాస్ లుక్స్ ఎలా ఉన్నాయి?
అన్న డేంజర్ ఉందన్న ప్రభాస్ అన్న అయితే పేరు పెట్టొద్దు, పేరు డేంజర్ ఉంది సినిమా విషయంలో అంతా బోరాన్ అయిపోవాలా.
ఫైట్స్ ఎలా ఉన్నాయి? ఫైట్స్
ఫస్ట్ అయితే కొంచెం మంచిగానే ఉండే అన్న, ఇంత ఫైట్లు ఏం లేకుండా మంచిగానే ఉండే. సెకండ్ ఇంటర్వెల్ తర్వాత అయితే మస్తు ఉంది అన్న సినిమా అయితే, డేంజర్ పేరే పెట్టదు అసలు సినిమాకి, అట్లుంది సినిమా అయితే.
బ్రో ఎలా ఉంది మూవీ? అన్న మూవీ ఎట్లా ఉంది? మూవీ
సూపర్ ఉంది, కేజీఎఫ్ వన్ లాగానే ఉంది. కేజీఎఫ్ వన్
అన్న ఎలా ఉందన్న మూవీ? బ్రో ఎలా ఉంది మూవీ?
బాగుంది బాగుంది.
అన్న మూవీ ఎట్లా ఉంది? అన్న ఏం నచ్చింది మూవీలో బా మీకు?
అన్నా ప్రభాస్ ఉన్నాడన్నా, రెండు కళ్ళు సరిపోవన్నా, మామూలుగా లేదన్నా. Salaar టైటిల్ తగ్గట్టు సినిమా ప్రభాస్ ఓ రేంజ్ లో ఉన్నాడు. స్టోరీయా సినిమా చూడండి, నాలుగు గంటలకు షో ఉంది, వెళ్ళి చూడన్న, సూపర్ ఉందన్న సినిమా.
ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ ఎట్లా అనిపిస్తుంది?
ఆయన ఇప్పుడు కాదు, ఇప్పుడు కూడా తగ్గడు ఆయన. ఆయన ఏంటంటే యష్ గారిని ఒక లెవెల్లో చూపించాడు. ఇప్పుడు ప్రభాస్ అంటే ఇంకేస్తాను, అదిగో
సునామీ
ఆ కట్అవుట్ చాలన్న సినిమాలో నిలబడి అలా అలా చూడొచ్చు cinema.
Shruti Haasan main లీడరా?
Main leader Shruti Haasan కాదన్న, ప్రభాస్ అన్న చూడాలన్న.
అంటే హీరోయిన్ ప్రభాస్ కేనా? ప్రభాస్.